దేశంలో పామాయిల్ను ఎక్కువగా పండిస్తున్న రైతులు తెలంగాణలోనే ఉన్నారని వ్యవసాయ శాఖ మంత్రి tummala nageswara rao తెలిపారు. వనపర్తి జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న తుమ్మల తెలంగాణలో ఇరవై లక్షల ఎకరాల పామాయిల్ సాగుకు అవకాశం ఉందని చెప్పారు. పామాయిల్ సాగు వల్ల రైతులకు ఎంతో మేలు జరుగుతుందని, ప్రభుత్వం సబ్సిడీ కూడా చెల్లిస్తుందని వెల్లడించారు. ఇక పామాయిల్ ధర ప్రస్తుతం ఇరవై వేలుగా ఉందని, దాన్ని ఇరవై ఐదు వేలకు పెంచడానికి ప్రయత్నిస్తానని తెలిపారు. రైతుల కోసం ఒక ఏడాది కాలంలోనే పలు సంక్షేమ పథకాలకు నలభై వేల కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేశామని tummala nageswara rao గుర్తు చేశారు.
పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ యొక్క భూమి పూజ కార్యక్రమం, ఈ ఫ్యాక్టరీ నిర్మాణం ద్వారా ఈ జిల్లా రైతాంగానికి వెంటనే మేలు జరిగేటట్టుగా, ఇందాక చిన్నారెడ్డి గారు చెప్పినట్టుగా ఇరవై నాలుగు గంటల లోపలనే క్రష్ చేస్తే దాని ఆయిల్ పర్సెంటేజ్ ఎక్కువ వస్తుంది, క్వాలిటీ వస్తుంది, మనకి ధర పెరిగే అవకాశం ఉంది. మన రేటే, తెలంగాణ రేటే ఈనాడు భారతదేశం మొత్తం ఇవ్వాల్సిన పరిస్థితి కేంద్ర ప్రభుత్వానికి ఉంది. పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కూడా మన రేటునే వాళ్ళు కూడా ఇవ్వాలి. అందుకనే మనకి ఎంత బాధ్యత ఉందో, ఎంత ప్రథమ.